నమస్తే, welcome to ManamTV. నేను సహస్ర. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫైర్ బ్రాండ్ అలాగే బీఆర్ఎస్ మహిళా నాయకురాలు పావని గౌడ్ గారు. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాంగ్రెస్ మీద, ప్రతిపక్షాల మీద ఎప్పుడు కూడా ఫైర్ అవుతూ ఉన్నారు. సో మరి ఎందుకు తనకి ఇంత కోపం వస్తుంది అంటే పరిపాలన సరిగ్గా లేదనా, లేకపోతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల మీద వాళ్ళు సరిగ్గా నిర్ణయాలు తీసుకోవట్లేదా, లేకపోతే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయనా, అన్నిటి మీద అయితే తను స్పందిస్తున్నారు. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు కాబట్టి మనం కూడా అడుగుదాం, తనకి అసలైన కారణాలు ఏంటి అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
కక్షపూరితంగా జైలు పాలు చేస్తున్నారు అనేసి కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు కేటీఆర్ గారిని కూడా for example formula E car case విషయంలో ఇది కూడా కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారని మీరు అంటున్నారు. కానీ నిజం చెప్పండి, దీంట్లో అక్రమంగా అవినీతి జరగలేదని అంటారా?
అవినీతి ఎక్కడ జరిగిందండి?
55 కోట్లు పర్మిషన్ లేకుండా ఫారెన్ కి డబ్బులు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాయి, తెలంగాణ నుంచి ఫారెన్ కంట్రీస్ కి వెళ్ళాయి.
ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి జరిగిందండి? ఫారెన్ కంట్రీస్కి ఏ బ్యాంకు ద్వారా వెళ్ళినాయి? అసలు ఎందుకు ఇచ్చిండ్రు? దేనికోసం? ఎంట్రీ ఫీజు కదా అది.
అదే ఎలా?
ఆయనే మంత్రి, ఆయనకు సర్వ అధికారాలు ఉంటాయి. హెచ్ఎండిఏకి సంబంధించిన వాళ్ళతోటి అధికారులతోటి సంప్రదించి టైం గడుస్తుంది కాబట్టి 50 కోట్లు ఎంట్రీ ఫీజు కట్టిండ్రు. నెక్స్ట్ ఇప్పుడు అంతర్జాతీయంగా హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి ఈ రేస్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ రేస్ రావడం వల్ల పర్యావరణానికి నష్టం జరగది. ఈ కార్ల వల్ల ఇక్కడ కూడా ఒక కంపెనీ వస్తుంది. నెక్స్ట్ ఎలన్ మాస్క్ను తీసుకొచ్చి ఇక్కడ కూడా మనం ఒక కంపెనీ ఎలక్ట్రికల్ వాహనాల హబ్బుగా తెలంగాణను తీర్చిదిద్దడంలో భాగంగానే ఆ ఫార్ములాను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కేటీఆర్ గారు హైదరాబాదును బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి చేసిండు. బ్రాండ్ ఇమేజ్ను తగ్గించడానికి కేటీఆర్ గారి మీద తప్పుడు నిర్ణయాలు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడు Revanth reddy. ఇంకొకటి, అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారిని తప్పు చేసిండు అని చెప్తున్నారు. దాంట్లో కంపెనీ వాళ్ళను, ఏదైతే ఆ కంపెనీ ఉన్నదో ఆ కంపెనీ వాళ్ళను అఫిడవిట్లో చేర్చలేదు. ఇప్పుడు కేటీఆర్ గారు తప్పు చేస్తే ఆ కంపెనీ వాళ్ళు కూడా తప్పు చేసినట్టే కదా, మరి అది నిరూపించాలి కదా. అసెంబ్లీ సాక్షిగా 50 కోట్లతోటే మేము ఇక్కడ ఆపినము, లేకపోతే 600 కోట్లు డబ్బులు చేతులు మారే ఉండేవి అని చెప్పింది Revanth reddy. అసలు ఏ విధంగా చెప్తాడు అట్లా? అసలు అది ఏసీబీని తీసుకొచ్చిర్రు, యాంటీ కరప్షన్ బ్యూరో. అసలు అలా కరప్షనే లేదు. కరప్షన్ లేని దాన్ని కరప్షన్ తీసుకొచ్చి మళ్ళా ఈడీని తీసుకొచ్చిర్రు. ఈ ఏసీబీలు, ఈడీలు ఇవన్నీ రాజ్యాంగబద్ధమైన సంస్థలను అధికారం ఉన్న వాళ్ళు వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకొని ఎవరైతే వీళ్ళ మాటినరో వాళ్ళ మీద ప్రయోగిస్తున్నారు అనేది ప్రజలకు అర్థమైపోతుంది.
ఒకవేళ మీరు అన్నట్టు అక్రమంగానో అవినీతిగా డబ్బులు బదిలీ కాకపోయింటే దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు మీరు అన్నట్టు.
అసలే భయపడతలేం కదా.
భయపడతలేము.
కానీ మీరు అంటున్నారు కదా కావాలని కక్షపూరితంగా అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, అందుకే ఇవన్నీ కూడా చుట్టుముడుతున్నాయి అని చెప్తున్నారు.
ఎస్ ఎస్ అదే చెప్తున్నాము. అవును.
ఇప్పుడు మీరు సరే బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి ఈ కార్ని తీసుకురావడానికి జరిగింది అంటున్నారు. అంటే ఇప్పుడు అది రాకపోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ లేదంటారా? ఈ కంపెనీలన్నీ రాలేవంటారా?
ఇప్పుడు ఈ రేస్ రావడం వల్ల 700 కోట్లకు పైగా ఎగుమతులు, దిగుమతులు, హోటల్స్ అవన్నీ జరిగినాయి.
అంతకుముందు కూడా ఉన్నాయి కదండి.
మనకు పెట్టుబడులు వచ్చినాయి, రాలేదు అని చెప్తలేను. కేటీఆర్ గారు చేయబట్టే కదా ఇన్ని కంపెనీలు వచ్చినాయి. కేటీఆర్ గారి సారథ్యంలోనే కదా. Revanth reddy వచ్చినాక ఏదన్నా కంపెనీని తీసుకొచ్చిండా? దావోస్కు నేను పోతున్నా, నేను పోతున్నా, ఆ కంపెనీ తెస్తా, ఈ కంపెనీ తెస్తా అని చెప్తున్నాడు తప్ప సంవత్సర కాలం నుంచి ఏ కంపెనీనన్నా తీసుకొచ్చిండా? అసలు ఎవరికైనా జాబులు కల్పించిండా? దావోస్కు పోయి ఏ మాటలు మాట్లాడిండో మనం చూసే ఉన్నాము Revanth reddy మాటలను. అవి చూసిన తర్వాత కూడా మళ్ళీ పెట్టుబడులు రావా, అది రావా, ఇది రావా అని అడగడం అది అతిశయోక్తి అనిపిస్తుంది అండి.
సరే, ఇది కక్షపూరిత, అది పక్కన పెడితే అల్లు అర్జున్ విషయంలో మీరే ఇందాక అన్నారు అందరికీ సమన్వయ న్యాయం కావాలని. ఒకప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా ఇలానే రోడ్ షో చేసినందుకు ఆయనను అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆయన చేసినప్పుడు హీరో ఈయనను ఎందుకు అరెస్ట్ చేయొద్దు అని అంటే ఈయనను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయకపోతేనేమో సమన్వయం కాదా అంటారు, అరెస్ట్ చేస్తేనేమో కావాలని కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారు అని అంటారు. ఇప్పుడు ఈ విషయంలో కూడా మీ బీఆర్ఎస్ మొత్తం కూడా పుష్పరాజ్కి మద్దతుగా నిలబడుతున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు ఆయన చేసిన దాంట్లో తప్పు లేదంటారా?
ఇప్పుడు తప్పున్నదా తప్పు లేదా అనేది ప్రజలకు అందరికీ తెలుసు. డిసెంబర్ 4వ తారీఖు సంధ్యా థియేటర్ దగ్గర రేవతి అనే మహిళ తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే మేము ధర్నాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలనేసి రాజకీయ నాయకులకు పర్మిషన్లు ఇవ్వకపోతే హౌస్ అరెస్టులు చేస్తారు. ఈయనకు ఏ పర్మిషన్ ఇవ్వనప్పుడు హౌస్ అరెస్టులు చేయాలి కదా అల్లు అర్జున్ కూడా. ఆయన వెహికల్ పర్మిషన్ లేకుండా రోడ్డు మీదకి వచ్చినప్పుడు అప్పుడైనా కూడా పోలీస్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ ఆ వెహికల్ను ప్రభుత్వ వాహనంలో తీసుకుపోవాలి కదా, తరలించాలి కదా అక్కడి నుంచి వెళ్ళి. ప్రభుత్వ వైఫల్యం కదా. డిసెంబర్ 4వ తారీఖు జరిగితే దాన్ని చిరిగి చాటంత అయిన తర్వాత ఒక 10-15 రోజులు అయిన తర్వాత రేవతికి మద్దతుగా నిలబడ్డారు కాంగ్రెస్ నాయకులు. ఎవరు వచ్చిండ్రు, ఎవరు పోయిండ్రు మనం చూడలేదా? రేవతి మీద లేనిపోని ప్రేమను నటించిండ్రు, దాన్ని రాజకీయంగా రంగులు పులిమిండ్రు.
అదే నేను అంటున్నా, ఇప్పుడు రాజకీయంగా రంగులు పురిమే విధంగా చేసి బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని రాజకీయంగా అగ్గి రాసేసినట్టుగా చేశారని ఒక వాదన ఉంది.
బీఆర్ఎస్ వాళ్ళు చేయలేదు, రేవంత్ రెడ్డే చేసిండు. ఫిలిం ఇండస్ట్రీ ఎవరైతే పుష్పరాజ్ ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడో ఒక సభల మన సీఎం అనేసి ఆయన పేరు చెప్పడం మర్చిపోయిండు. ఆ పేరు మర్చిపోయినందుకే పొలిటికల్ గ్రజ్ తోటే అరెస్ట్ చేసిండ్రు.
అరెస్ట్ చేశారు అని మీరు అంటున్నారు.
అది అందరికీ తెలుసు.
మీ వాళ్ళు ఎక్కువ అనడం దీన్ని ప్రచారం చేయడం జరిగింది. కానీ సీఎంకి అంత చిన్న లాజిక్, చిన్న విషయాన్ని పట్టించుకుంటాడు అంటారా?
ఎందుకు పట్టించుకోడు? ప్రతి చిన్న విషయం పట్టించుకుంటాడు సీఎం, ప్రతి చిన్న విషయం పట్టించుకుంటాడు.
ఇంత బిజీ స్కెడ్యూల్లో ఆయన పేరు నన్ను మర్చిపోయాడు, దీన్ని నన్ను అరెస్ట్ చేస్తాం.
ఆయనకు బిజీ ఏమున్నది? ఇవే ఆయన బిజీ ఏంటిదంటే, ఎవరైతే నన్ను పేరు పలుకుతలేరో, ఎవరైతే నాకు అంటే నన్ను గౌరవిస్తలేరో, నేను నా గౌరవం నేను తెచ్చుకుంటా, నేనేందో వాళ్ళకు గుర్తుకు చేస్తా. ఢిల్లీ మీడియా సాక్షిగా మాట్లాడిండు కదా Revanth Reddy film industry, Telugu film industry గురించి. ఆయన ఎంత మనసులో పెట్టుకుంటే ఆ విధంగా మాట్లాడతాడు చెప్పండి. ఒక ఆయననే హోంమంత్రి, ఆయననే సీఎం, ఆయననే ఒక విద్యాశాఖ మంత్రి. హోంమంత్రికి తెలియకుండా ఒక ప్రముఖ వ్యక్తిని అరెస్ట్ చేస్తారా ఎవరన్నా? ఢిల్లీ మీడియా సాక్షిగా నాకు తెలియదు, నేను బ్రీఫ్గా తెలుసుకొని మాట్లాడతా మీతోటి అని అన్నది ఈ Revanth reddy. అంటే ఏంటంటే అటెన్షన్ డైవర్షన్, అన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంతే, మా తప్ప ఏం లేదు.
మీరు చెప్పండి, అసలు ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఇవన్నీ హామీలన్నీ జనాలు మర్చిపోవడానికి అట్లాంటివి చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఒక్క హామీ కూడా ఇవ్వట్లేదని అంటున్నారా?
ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. ఒక ఫ్రీ బస్సు తప్ప తెలంగాణ ప్రజలకు ఏ హామీ ఇవ్వలేదు. చేయూత అన్నాడు, మహాలక్ష్మి అన్నాడు, యువ వికాసం అన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, రైతు భరోసా అన్నాడు. వీటన్నిట్ల మళ్ళా సబ్ హామీలను ఎన్నో పెట్టిండు. ఒక్కటి కూడా ఇంతవరకు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు నెరవేర్చింది లేదు. మహిళలను కోటీశ్వర్లను చేస్తా అన్నాడు. ఇంతవరకు ఇస్తా అన్న 2500 రూపాయలు ఎవ్వరి అకౌంట్లో కూడా వేయలేదు. 500కే గ్యాస్ సిలిండర్ అన్నాడు. ఎవరికి ఇస్తున్నాడో ఒక్కసారి నివేదిక బయట పెట్టాలి.
అంటే వాళ్ళ నేను ఎప్పుడైతే కాంగ్రెస్ నాయకులు కలిసి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నీకు నన్ను అడిగారు నీకు వస్తుందా అమ్మ అంటే నాకు రావట్లేదు, నీకు ఎందుకు రావట్లేదు నీకు తెలుసా అన్నారు.
ఎవరికి కూడా సరిగ్గా రావట్లేదు.
I'm not eligible అండి, నాకు రాదండి అని అన్నాను. అలానే ఉంటారు, ఎలిజిబుల్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సర్వే తీసుకోండి.
ఎలిజిబుల్ అయిన వాళ్ళకు కూడా రావట్లేదు ఎవరికి.
ఎలిజిబుల్ కాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే తీసుకుంటే వాళ్ళకి అక్కడ రాదనే చెప్తారు, అక్కడ అదే జరుగుతుంది. సో అందరికీ మేము డబ్బులు ఇవ్వాలంటే అది కాని పని.
అందరికీ అన్నారు కదా ఎలక్షన్ల ముందు,
వాళ్ళు చెప్పారు కదా BPL something, దాన్ని చెక్ చేసి దాని త్రూ.
అందరికీ అన్నారు కదా ఎలక్షన్ల ముందు, అందరూ పోయి 2 లక్షల రుణాలు తెచ్చుకోండ్రి, ప్రతి ఒక్క రైతుకు మేము 2 లక్షల రుణం మాఫీ చేస్తాము అని చెప్పింది వాళ్ళే. ఇప్పటి వరకు రైతు బంధు, రైతు రుణం మాఫీ చక్కగా చేయలేదు. అరాకొరా చేసి చేతులు దురిపేసుకున్నారు. 31,000 కోట్లు కావాలి దానికి కావాల్సింది. 21 కోట్లన వాటిని రిజర్వ్ చేసి రివీల్ చేసేసి ఇవే అయిపోయినాయి అని చెప్తున్నారు. ఇంకొకటి, రైతు ప్రతి ఒక్క రైతులకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు, బోనస్ను బోగస్ చేసిండ్రు. ఏది లేదండి. తెలంగాణ ప్రజలకు ఫ్రీ బస్సు తప్ప ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు, నెరవేర్చిన హామీలు అయితే ఎవ్వీ లేవు.
అయితే ఇప్పుడు ఓవరాల్గా గత 1 year నుంచి జరుగుతున్న సంఘటనలు, ముఖ్యంగా రీసెంట్గా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కూడా సినీ ప్రముఖుల నుంచి ఒక వ్యతిరేకత రావడం జరిగింది. సో దీనికి సెట్ చేయడానికి Revanth reddy అలాగే సినీ ప్రముఖులంతా కూడా సమావేశమయ్యారు, మీరు చూసారు. సో బయటకు వచ్చిన తర్వాత దిల్ రాజు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు టికెట్ల పెంపు విషయంలో కానీ లేదంటే బెనిఫిట్ షో విషయంలో గురించి అసలు మాకు ప్రస్తావనే రాలేదు, కానీ మీడియా అలాగే వేరే ప్రతిపక్ష నాయకులు లేదంటే ఇంకొంతమంది వాళ్ళ రాజకీయం కోసం దీన్ని మరోలాగా ప్రచారం చేస్తున్నారు, దీన్ని ఇక్కడ నుంచి ఆపండి, మేమంతా మంచిగా ఉన్నాము, మమ్మల్ని చక్కగానే చూసుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆయన ఒక విషయం చెప్పారు. అంతేకాకుండా రేపు పొద్దున్న అంటే డ్రగ్స్ విషయంలో లేదంటే కానీ అసాంఘిక కార్యక్రమాల గురించైనా మీరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక చొరవ తీసుకొని అవేర్నెస్ కోసం వీడియోలు తీయండి అని అన్నప్పుడు పాపం సినీ లీడర్లందరూ కానీ లేదంటే సినీ ప్రముఖులందరూ కూడా కొన్ని వీడియోలు తీసి బయటికి పంపించడం కూడా మనం చూస్తూ ఉన్నాము. సో మరి వీటన్నిటిని చూస్తుంటే Revanth reddy ప్రజల గురించి లేదంటే అవేర్నెస్ గురించి ఆలోచించట్లేదంటారా?
ప్రజల గురించి అవేర్నెస్ గురించి ఆయన ఆలోచించట్లేదు. ఏదైతే మీరు ఇప్పుడు దిల్ రాజు గారి గురించి చెప్పిండ్రో ఆయన పేరు దిల్ రాజు కాదు, అలియాస్ ఆయన పేరు వెంకట రమణారెడ్డి.
దిల్ రాజు వ్యాఖ్యల గురించి.
ఇప్పుడు ఆయన డీల్ రాజుగా మారిపోయిండు. తెలంగాణ సినీ ఇండస్ట్రీ, తెలుగు సినీ పరిశ్రమ మీద ఒక మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేస్తే, సమంత నటి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ దిల్ రాజు ఎక్కడ పోయిండు? అప్పుడు కనబడలేదా? డీల్ రాజుగా మారిపోయి ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ వచ్చిన తర్వాత Revanth reddy మంచోడైపోయిండు, కేటీఆర్ దుష్మన్ అయిపోయిండా? ఎంతమంది తెలంగాణ యువతి యువకులను హీరోలుగా హీరోయిన్లుగా చేసిన ఈయన చేసిండు దిల్ రాజు అనేటోడు. ఎంతమంది తెలంగాణ వాళ్లకు దాంట్లో సినిమాలల్లా అవకాశాలు కల్పించిండు చెప్పండి? ఒక్కటి కూడా ఎన్ని సంఘటనలు జరిగినా కూడా సినీ ఇండస్ట్రీ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, నాగార్జున అదే ఏదైతే ఉందో ఆ కన్వెన్షన్ కూల్చినప్పుడు ఈ దిల్ రాజు అనేటాయనే ఎక్కడ వేయిండు? అప్పుడు మూగబోయినోడు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, అధికారం ఎక్కడ ఉంటే బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టుగా వీళ్ళు అక్కడ వాలిపోతారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్లకు ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చిండు కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నాడు. డీల్ రాజు అయిపోయింది ఇప్పుడు ఆయన. దిల్ రాజు కాదు, డీల్ రాజు.
అంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా లోపాయికత్వం మొత్తం మాట్లాడుకొని ఇట్లా జరిగిందని అంటారా?
ఎస్, అదే లోపాయికారి ఒప్పందాల వల్లనే ఇదంతా చేస్తున్నారు. అదంతా కేటీఆర్ గారిని బురద జల్లే మీద బురద జల్లే ప్రయత్నం. ఎంత చేసినా కూడా Revanth reddy కి కేటీఆర్ గారు ఉన్న ఇమేజ్లో కొంచెం కూడా రావట్లేదు కాబట్టి ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నాడు, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాడు. కేటీఆర్ గారిని ఒక విలన్గా చేసి తెలంగాణ సమాజానికి చూపిద్దామని చూస్తున్నాడు. కానీ ఇవన్నీ ఎవ్వి సాధ్యం కాదు. తెలంగాణ ప్రజలకు Revanth reddy ఎలాంటోడు అనేది తెలిసిపోయింది, కేటీఆర్ గారు ఎలాంటోళ్ళు అనేది తెలిసిపోయింది.
ఓకే, ఫైనల్గా ఒక్క విషయం అండి. సో మీరు చాలా రోజుల నుంచి కవితక్క గారితో తిరగడం చూస్తూ ఉన్నాము. సో ఆవిడ జైలు నుంచి వచ్చిన తర్వాత జాగృతి అలాగే బీసీ నినాదంతో మళ్ళీ ముందుకు రాబోతుంది. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే కేసీఆర్ గారి నుంచి బయటికి వచ్చి అంటే బీఆర్ఎస్ నుంచి వీడిపోయి జాగృతి లేదంటే తనకంటూ ఒక ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నిస్తుందని అంటున్నారు. సో దీనికి ఏం చెప్తారు?
బీఆర్ఎస్ గా నుంచి వెళ్ళి విడిపోతుందని మీరు ఎట్లా చెప్తారండి?
అంటే ఆవిడ ఇప్పుడు బీఆర్ఎస్ కార్యక్రమాలు కానీ లేకపోతే వాళ్ళతో ఉండడం కన్నా ఈవిడ సపరేట్గా కార్యక్రమాలు చేపట్టడం, లేకపోతే జాగృతి అనే ఒక నినాదంతో జాగృతి పార్టీ ఏదైతే ఉందో పార్టీనో what ever దాంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయడం అని, ఆ సంస్థతో ఎక్కడితో పని చేయడం.
జాగృతి ఒక సంస్థ మాత్రమే. ఆ సంస్థను తెలంగాణ ఉద్యమంలో ముందుండి పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసిండ్రు. అంతే తప్ప మా పార్టీ నుంచి వెళ్ళి ఆమె విడిపోయి వేరే పార్టీ పెట్టుకోను వేరే సంస్థ మీదనో కొట్లాడుతుందని అయితే మేము అనుకుంటలేము. మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మా అధినాయకుడు కేసీఆర్ గారు, ఆయన చెప్పినట్టుగానే ఆయన కనుసన్నలోనే మేమందరం నడుస్తాము.
రైట్ అండి. సో ఎట్లా ఉండబోతుందండి బీఆర్ఎస్ ఇంకా నెక్స్ట్?
ఎట్లా ఉండబోతుంది అనేది మీరే చూస్తున్నారు కదా. 390 రోజులల్లా ఎక్కడ కానీ కేసీఆర్ గారి పేరు లేకుండా నామ జపం చేయకుండా Revanth reddy ఎక్కడన్నా ఉన్నాడా? రోజు కేసీఆర్ కేసీఆర్ నిద్రలో కూడా కలవరిస్తున్నాడు కేసీఆర్ కేసీఆర్ అని. దీన్ని బట్టే అర్థమైపోతున్నది బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఏదైతే అబద్ధాలను నిజాలు అని నమ్మిండ్రో, వీళ్ళు చెప్పిన మాటలను వీళ్ళు చెప్పిన అబద్ధాలను నిజాలు అని నమ్మి మార్పు మార్పు అనేసి ఒక ప్రభుత్వానికి ఒక పార్టీకి వీళ్ళు ఒక ప్రభుత్వం అధికారం అప్పజెప్పిండ్రు, అవి అవకాశం అప్పజెప్పిండ్రు.
అవకాశం ఇచ్చింది.
అవకాశం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న తప్పిదాలను, వాళ్ళు చేస్తున్న వినాశనాన్ని తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. ఎక్కడికి పోయినా కూడా కేసీఆర్ గారు రావాలే, కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామ రక్ష అనేది ప్రతి ఒక్కరు అంటున్నారు.
రైట్ అండి, thank you so much అండి.
Okay, thank you.
Right, చూసారు కదా పావని గౌడ్ గారు చెప్పినట్టుగా సో బీఆర్ఎస్ ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా ఉంది. సో గత 1 ఇయర్ నుంచి జరుగుతున్నటువంటి అక్రమాలు లేదంటే వాళ్ళు ఇచ్చిన దొంగ హామీల గురించి అయితే ఇప్పటి వరకు అయితే చెప్తా ఉన్నారు. దీన్ని మేము ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తాము. సో నెక్స్ట్ రాబోయేది బీఆర్ఎస్ అని కూడా ఆవిడైతే చెప్తున్నారు. So thank you so much watching for Manam TV. This is Sahasra.